ఈరోజు నిజంగా తెలుగు ఇండస్ట్రీలో ఒక మెగా బ్రేకింగ్ న్యూస్. బొమ్మ చోర్ iBomma రవి ఫైనల్లీ దొరికేశాడు. మీరు నమ్ముతారా? ఈ ఒక్కడే దాదాపు 21,000 సినిమాలను పైరసీ చేశాడు. గాడ్ ఫాదర్ నుంచి మొన్న రిలీజైన మన ఓజీ వరకు దేన్ని వదల్లేదు. ఇతని పైరసీ సామ్రాజ్యం ఎంత పెద్దదంటే సినిమా ఇండస్ట్రీకి కోట్లకు కోట్లు నష్టం వచ్చింది. హైదరాబాద్ పోలీసులు ఈ కేసును డీల్ చేశారు కదా, వాళ్ల ఎంక్వైరీలో నిజాలు వింటే మీరు షాక్ అవుతారు. ఫ్రీగా సినిమాలు చూపిస్తానని చెప్పి జనాల వ్యక్తిగత డేటాను సైతం కొట్టేశాడట. అంటే మనం సినిమా చూస్తున్నామనుకుంటే మన డేటా పోతోందన్నమాట. కేవలం పైరసీనే కాదు, బెట్టింగ్ యాప్స్ బండారాన్ని కూడా ఈ లింక్ ద్వారా బయటకు లాగారు పోలీసులు. ఈ iBomma రవి మామూలు మనిషి కాదండి బాబు. ఏకంగా మన భారత పౌరసత్వాన్నే వదులుకున్నాడు. ఎందుకో తెలుసా? కరేబియన్ దీవుల్లోని ఒక దేశం పౌరసత్వం తీసుకోవడానికి 80 లక్షలు ఖర్చు పెట్టి Saints Kitts and Nevis citizenship తీసుకున్నాడు. ఎందుకంటే అక్కడి నుంచే ఆపరేషన్స్ రన్ చేయాలని ప్లాన్. ప్రస్తుతం అతను ఉంటున్నది ఎక్కడో తెలుసా? ఫ్రాన్స్లో. మన దేశంలో ఉన్న ఆస్తులను, అంటే విశాఖ, హైదరాబాద్లోని ప్రాపర్టీస్ను అమ్మి మళ్లీ కరేబియన్కు వెళ్లిపోవాలనుకున్నాడు. కానీ కరెక్ట్ టైంకి ఖాకీలు ఎంట్రీ ఇచ్చి బొమ్మ చూయించారు. ఎస్, కరేబియన్ పాస్పోర్ట్తో ఇండియాలో డీల్ చేయడానికి వచ్చిన రవికి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు బొమ్మ చూయించారు. అసలు ఇతని ఇలా మారడానికి వెనక ఉన్న ఎమోషనల్ స్టోరీ చాలా పెద్దది. కాలేజ్ టైం నుంచి పెళ్లి తర్వాత వరకు రవికి ఎదురైన అవమానాలే అతన్ని ఎలాగైనా డబ్బు సంపాదించే దిశగా పురిగొల్పాయంట. రవి మతాంతర ప్రేమ వివాహం చేసుకున్నాడు. వాళ్ల వైఫ్ చాలా సంపన్న కుటుంబం నుంచి వచ్చింది. నువ్వు డబ్బు సంపాదించలేవు అని భార్యతో పాటు అత్త కూడా పదే పదే అవమానించేవారట. దీంతో మనోడు బీఎస్సీ కంప్యూటర్స్ నాలెడ్జ్తో ఈ iBomma, బప్పం టీవీ వెబ్సైట్లకు రూపకల్పన చేశాడు. కోట్లు సంపాదించాడు. డబ్బు చూపించినా భార్య అతనితో ఉండటానికి ఇష్టపడలేదు. అప్పుడే మనోడు కరేబియన్ దీవులకు చెక్కేశాడు. పోలీసులు ఇతనిపై 4 కేసులు పెట్టారు. ఫారెన్ యాక్ట్ కూడా జోడించారు. హార్డ్ డిస్కులు స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు ఈ అరెస్ట్ తర్వాత iBomma వెబ్సైట్ అఫీషియల్గా తమ సేవలు నిలిపివేస్తున్నట్టు ప్రకటించింది. కానీ స్టోరీ ఇక్కడితో ఆగిపోలేదు. ఈ అరెస్ట్పై పోలీసులపై ఎవరైతే మీమ్స్ చేశారో వారిపై కూడా పోలీసులు ఫోకస్ పెట్టారట. పైరసీ అనేది ఇండస్ట్రీకి ఎంత పెద్ద హాని చేస్తుందో ఈ ఒక్క కేసుతో అర్థమైంది. ఈ విషయంపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. జై హింద్.